హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. చాలా చాలా tasty and healthy dry fruits custard milkshake ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, 10 పిస్తా పప్పు, ఈ మూడు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని వేడి వేడి నీళ్ళను పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానిన తర్వాత ఇందులో బాదం పప్పు ఇంకా పిస్తా పప్పుకు ఇలా పైన పొట్టు తీసేయాలి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ పాలలో నుంచి ఒక టీ కప్పు లేదా ఒక టీ గ్లాస్ పాలను పక్కకు తీసేసుకోవాలి. ఈ టీ కప్లోని పాలు హాఫ్ కప్పు ఈ డ్రై ఫ్రూట్స్లో వేయాలి. ఇలా డ్రై ఫ్రూట్స్లో వేసేసి ఫైన్గా పేస్ట్ తయారు చేయాలి. మెత్తగా అయిపోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక కప్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలల్లో 2 tablespoons custard powder, vanilla flavour custard powder వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ కస్టర్డ్ పౌడరు ఉండలు లేకుండా పాలలో బాగా కలిసిపోయేలాగా లిక్విడ్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఈ రెండింటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మిగిలిన పాలను కాగబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కాగే ఉన్నాయి పాలన్నమాట, మరి అంత వేడిగా లేవు కాబట్టి నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. 5 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసి షుగర్ కరిగిపోయి పాలు మరిగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ ఉంది కదా, అది వేయాలి. డ్రై ఫ్రూట్స్ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలపాలి. కలుపుతూనే ఉండాలన్నమాట. 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసాం కదా, మిల్క్, కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేయాలి. ఇలా ఒకసారి కలిపి వేసుకోవాలి, ఎందుకంటే అడుగున థిక్ పేస్ట్ లాగా అడుగునకి వెళ్ళిపోతుంది అనమాట కస్టర్డ్ పౌడర్. కాబట్టి మళ్ళీ ఒకసారి ఇలాగా కలిపి వేసుకోవాలి. ఇప్పుడు 1 నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో గరిటెతో కలుపుతూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ పేస్ట్ వేసిన తర్వాత 2 నిమిషాలు, కస్టర్డ్ పౌడర్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత 1 నిమిషం పాటు ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇంకా ఎక్కువసేపు ఉంచితే కనుక చల్లారిన తర్వాత చాలా గట్టిగా అంటే తిక్కుగా అయిపోతుందన్నమాట.
చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఇలా లిక్విడ్గా ఉండాలి, కొంచెం థిక్గానే ఉంటుంది. చల్లారిన తర్వాత మిల్క్ షేక్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఇక్కడ వెనీలా ఎసెన్స్ యాడ్ చేశాను, 3 to 4 drops. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఖచ్చితంగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేయాలి, 3 to 4 drops సరిపోతుంది. ఈ మిల్క్ షేక్ని చల్లనీళ్ళలో అయితే నేను చల్లారబెట్టుకున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ లేదా మూత పెట్టుకొని అలాగే పూర్తిగా చల్లారనివ్వాలి, మీగడ కట్టకుండా. ఇప్పుడు ఈ మిల్క్ షేక్ని ఫ్రిడ్జ్లో 2 నుంచి 3 గంటల సేపు ఫ్రిడ్జ్లో ఉంచి బాగా కూల్ అవ్వనివ్వాలి. 2-3 గంటల తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి ఇలా గ్లాసెస్లో సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి చాలా హెల్దీ కూడా. పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవటమే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching.